బామర్ది, ఎట్లాంటి పిల్ల కావాలో చెప్పు బామర్ది, చూసి పెడతా నీకు.
చెప్పు. ఆ, అన్నూతమైన అమ్మాయి వాళ్ళ బావ, బాగా అందంగా ఉండాలా, ఆ, అన్యోన్యమంగా బాగా అనుకుగా ఉండాలా.
ఆ,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
నువ్వేమో నువ్వు బాగా చెప్పావు కరెక్ట్ గానే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ కానీ పెళ్లి చేసుకుంటే ఆడపిల్లలని అంత చూసుకోకూడదు బామర్ది. మంచిగా యాడ తొక్కాలో ఆడ తొక్కాలో, యాడ పెట్టుకోవాలి ఆడ పెట్టుకోవాలా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది. ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా.
నీకు ఇప్పుడే షాంపులు చూపిస్తున్నా.
నువ్వు అసలు మనిషివేనా? పెళ్లి కావాలనుకుంటున్నావా లేదా? ఇలాంటి బుద్ధి ఉంటే జీవితంలో నీకు పెళ్ళే కాదు. ఆడపిల్లంటే మీ మాదిరే కదా, మేము కూడా పుట్టి పెరిగింటాము. ఇంత దారుణంగా ఆలోచిస్తారా? సాల్ సాల్లే
నా వస్తే ఏం తక్కువ లేదు అక్క, నేను వెళ్ళిపోతాను అక్క.
పద్దు, నేనేమో అలా చెప్పలేదు పద్దు వానికి. వాడు అన్ని నా మీద పుచ్చులు చెప్తాన్నాడు అసలు.
సాల్ సాల్లే, బుద్ధిమంతనం అట్లా మాట్లాడద్దు. గాని నా తమ్ముడు ఏం మాట్లాడినా నువ్వేం మాట్లాడినా అన్ని ఇన్నా నేను. పిల్లోడు ఏందో పెళ్లి కావాలని వస్తే ఏందో బుద్ధిమంతునికి అట్లా చెప్పుకోకుండా ఏందంటే అది చెప్తావా? ఫస్ట్ ఇక్కడి నుంచి దొబ్బే.